హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను kulfi చేస్తున్నాను. kulfi అనేది ఇంట్లోనే ఈజీగా సమ్మర్ కదా, చల్ల చల్లని కుల్ఫీని చేసుకునే విధంగా నేను చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మందపాటి గిన్నెను పెట్టుకొని గిన్నెలో హాఫ్ లీటర్ పాలు వేసుకొని పాలంతా బాగా మరగనివ్వాలి. పాలు కాగేలోపు ఒక బౌల్లో ఒక 15 కాజును వేసుకునేసి వేడి నీళ్ళల్లో కాజును నానబెట్టుకోవాలి. మరొక బౌల్ తీసుకునేసి కాగిన పాలను తీసుకొని సాఫ్రాన్ను కొద్దిగా వేసి నానబెట్టుకోవాలి. ఈ విధంగా మరుగుతున్న పాలల్లో మనము సాఫ్రాన్ను ఒక 5 నిమిషాల పాటు బాగా నాననిచ్చిన తర్వాత పాలల్లో వేసుకునేసి ఇవి బాగా చిక్కబడాలండి పాలు. తర్వాత మనము 10 నిమిషాలు వేడి నీళ్ళలో నానబెట్టిన కాజును మిక్సీ జార్లో వేసుకునేసి ఆ వాటర్తో సహా వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. వేడి నీళ్ళల్లో కాజును నానబెట్టినాం కనుక మనకు పేస్ట్ లాగా వస్తుంది. ఇలాగా పాలు అనేది మీడియం ఫ్లేమ్లో బాగా మరుగుతున్నాయి కదండి, వాటిలో ఈ కాజు పేస్టును వేసుకునేసి మనము గరిటెతో బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ పాలు బాగా చిక్కబడాలండి. మనం చక్కెర అనేది ఈ కుల్ఫీలో యూజ్ చేయలేదు. చక్కెర లేకుండా, విప్పింగ్ క్రీమ్స్ లేకుండా సమ్మర్లో కుల్ఫీని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా చిక్కబడిన పాలను స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకునేసి ఒక 3 ఇలాచీలను వేసుకునేసి ఇక్కడ మనం చక్కెర లేకుండా స్వీట్నెస్ కోసము బెల్లం అనేది తీసుకోవాలండి. బెల్లం అనేది మన టేస్ట్ తగ్గట్టుగా తీపు సరిపోయేంత వేసుకునేసి ఫైన్ పేస్ట్ లాగా చేసుకునేసి ఆ పాలను కూడా మనం మిక్సీ పట్టిన పాలను పక్కన పెట్టుకునేసి ఐస్ క్రీమ్ మౌల్డ్స్ అనేది తీసుకునేసి ఐస్ క్రీమ్ మౌల్డ్లో డ్రై ఫ్రూట్స్ మనము కట్ చేసుకునేటివి కింది పాటున వేసుకునేసి మనము మిక్సీ పట్టిన పాలను ఈ ఐస్ క్రీము మౌల్డ్స్లలో మనం నింపుకోవాలి. ఇలా నింపిన తర్వాత మనము ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో ఒక 8 అవర్స్ కానీ 10 అవర్స్ కానీ పెట్టాలండి. తర్వాత మనము 10 అవర్స్ కానీ 8 అవర్స్ కానీ అయిన తర్వాత మనము ఈ ఐస్ క్రీమ్ మౌల్డ్ తీసేసి కూల్ కూలు kulfi అనేది ఇంట్లోనే ఈజీగా ఇలా చేయొచ్చు. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. Thank you very much.